ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. దైవముపై భక్తి శ్రద్ధలు కలిగియున్నవాడెవడైనను ప్రణవమంత్రమును జపించుచు ధ్యానించుచు పరమాత్మ పదము నొందవచ్చునని ఇచట భగవానుడు తెలియజేయుచున్నారు. జాతి మత కుల లింగ విచక్షణ ఏమియూ లేదు ఇందులకు. నిరంతర యత్నశీలునిచే పరమాత్మ సులభముగా పొందబడునని వచించుచున్నారు. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. ఓ అర్జున, ఎవడు అనన్యచిత్తుడై నన్ను గూర్చి ప్రతిదినము నిరంతరము స్మరించుచుండునో అట్టి నిరంతర ధ్యానమునకు నేను సులభముగా పొందబడువాడనైయున్నాను. భగవంతుని ఎవరు సులభముగా పొందగలరో ఇచ్చట వచింపబడినది. మోక్షమును పడయుటకు భగవానుని సాక్షాత్కరించుట బహుకష్టతరమని జనులు భావించుచూ ఉందురు. కానీ చేయవలసిన పద్ధతి ప్రకారము ప్రయత్నము చేసినచో బహు సులభముగా పరమాత్మను పొందవచ్చునని ఇచ్చట చెప్పబడుచున్నది. ఎవడు అనన్యచిత్తుడై ప్రతి దినము నిరంతరము భగవత్ చింతన చేయుచుండునో అతడు దైవమును సులభముగా పొందగలడని వచింపబడినది. చిత్తమందు ఇతర చింతలెవ్వియు లేక భగవత్ సంబంధమైన భావనలే కలిగియుండుట అనన్య చిత్తము యొక్క లక్షణము. ఇక్కడ భగవంతుని ఎవరి పొందగలరో, ఎవరు అటువంటి భగవత్ సామీప్యము భగవంతుని దగ్గరికి ఎవరు చేరగలరో ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. అనన్య చిత్తము అంటే మన మనస్సులో నిరంతరము భగవంతుని యొక్క చిత్తము తప్ప, అంటే భగవంతుని యొక్క ఆలోచన తప్ప రెండోది ఏమీ లేకుండా ఉండేదానినే అనన్య చిత్తము అంటాము. మరి అటువంటి అనన్య చిత్తము నిరంతరము మనం ఎవరైతే అటువంటి భక్తి శ్రద్ధలతోటి కూడుకొని భగవంతుణ్ణే అన్యము లేకుండా, అన్యము అంటే కొంతసేపు ఉండి కొంతసేపు లేకుండా ఉండేదానినే ఇక్కడ అన్యము అంటాం. అయితే ఇప్పుడు అనన్య చిత్తము తోటి నిరంతరము భగవంతుణ్ణి తప్పనిసరిగా సేవించి పూజించి స్మరించేవాడికి బహుసులభముగా అంతకన్నా ఇంకా దగ్గరగా లేని యొక్క స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపము అని మనకెక్కడ తెలియజేస్తున్నారు. మరి మనకి ఎందుకు అతి దూరంగా ఎక్కడో ఉన్నట్టు మనకు గోచరం కాకుండా మరి చాలా కష్టతరముగా ఇక్కడ మనకి భగవంతుడంటే అంత ప్రయాసతో కూడుకున్న పని, అది మనకి ఆడ వీలవుతూ ఉందలే, అది మనకే వీలయ్యేది కాదులే అని మనకి చర్చించుకుంటాం, ఆలోచన చేస్తూ ఉంటాము కదా. మరి ఇక్కడ అతి సులభముగా భగవంతుణ్ణి పొందొచ్చు, చేరొచ్చు, ఆ స్వరూపం అవ్వచ్చు అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అది ఏమిటి అంటే అనన్య చిత్తం. నిరంతరము ఒక్క క్షణము కూడా ఇతర చింతనలు ఎవ్వీ లేకుండా భగవంతుని యొక్క చిత్తమే, భగవంతుని యొక్క చింతనలతోటే సర్వకార్యకలాపాలు ఏ సాధకుడు ఏ భక్తుడు అయితే నిరంతరం సలుపుచూ ఉంటాడో అప్పుడు ఆ నేను అనేది భగవన్మయంగా ఎప్పుడైతే మారిపోతూ ఉంటుందో అప్పుడు ఇక అనన్య చిత్తము అవుద్ది అది. అప్పుడు అన్యమంటూ లేదు. అంటే రెండవది ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది అంటే ఈ నేను నాది అనే కాడి నుంచే రెండవది తయారవుతూ ఉన్నది మనలోన.
అదే దాన్నే ఇక్కడ మనస్సని బుద్ధిని అనేక రకాలుగా మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. నీ మనస్సు యొక్క సంకల్ప వికల్పాలు ఏవైతే ఉండయ్యో అయ్యే అనేకత్వాన్ని సృష్టించుతూ ఉన్నాయి. ఇక్కడ నీ మనస్సుని ఆ అనేకత్వం బదులు పరమాత్మ యొక్క దృష్టిని నువ్వు కానీ పెట్టుకున్నట్లయితే అది భక్తితోటి శ్రద్ధతోటి నిరంతరం అంతకన్నా వేరే లేదని మొదట నువ్వు అటువంటి భక్తి శ్రద్ధలతోటి కానీ కూడుకున్నట్లయితే ఒక రోజుకి నీకు ఆ భగవానుడంటే ఎవరు, పరమాత్మ అంటే ఎవరు అన్న విషయం నీకు ముందు గోచరమవుద్ది. ముందు ఎప్పుడైతే ఈ జ్ఞానానికి గోచరమవుద్దో అక్కడి నుంచి ప్రతి ఒక్క సంకల్పం కూడా భగవంతుని దగ్గర నుంచే వస్తూ ఉన్నది అన్న దృఢ నిశ్చయం నీకు ఏర్పడుద్ది అన్నమాట. అప్పుడు ఏర్పడ్డప్పుడు ఇక నువ్వు చేసే ప్రతి పని, ప్రతి కదలిక, ప్రతి ఆలోచన కూడా సమస్తం మొత్తం కూడా భగవన్మయంగా చూడగలిగే శక్తి సమర్థత నీకు తయారవుద్ది. అప్పుడు నువ్వనే ఉనికి కూడా దాంట్లో కోల్పోయేదానికి తయారవుద్ది. అదే ఇక్కడ భగవంతుని యొక్క చిత్తము, భగవంతుని యొక్క ఆలోచన. ఆ పద్ధతి ప్రకారం ఎవరైతే అన్యచింతన అంటూ ఏమీ లేకుండా భగవంతునిమయముగా ప్రతి ఒక్క చింతన, ప్రతి ఒక్క ఆలోచన భగవంతునిమయంగా ఎవరైతే ఇక్కడ చేయగలుగుతారో, అటువంటి అనుభూతిని పొందగలుగుతారో వాళ్లే అనన్య చిత్తులు. ఈ అనన్య చిత్తులకి ఇచ్చట జాతి కానీ, మతము కానీ, కులము కానీ, స్త్రీ పురుష లింగ భేదము కానీ, చిన్న పెద్ద అనే తారతమ్యము కానీ, ఊరు దేశము ఇంకొక దేశము ఇంకొక రాష్ట్రము అని కానీ ఇటువంటి తారతమ్యాలనేది ఏమీ లేవు అని మనకిక్కడ ఘంటాపథముగా తెలియజేయుచున్నారు. అదే ఇక్కడ భగవద్గీత యొక్క ప్రత్యేకత. ఎక్కడ కూడా ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ లింగ విచక్షణ కానీ ఇటువంటి తారతమ్యాలు అంటూ లేకుండా ఎవరైతే తన హృదయంలో తన మలిన చిత్తం ఏదైతే ఉందో, మలిన మనస్సు ఏదైతే ఉందో, ఆ మలిన మనస్సును తిప్పి భగవంతునిమయముగా మరల్చుకోవటం ఏదైతే ఉందో అదే వాస్తవమైన భగవంతుని మార్గము అని ఇక్కడ మనకు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు దీనికి ఏ కులం అంటూ ఉంది, ఏ మతం అంటూ ఉంది, ఏ లింగ విచక్షణ అంటూ ఉంది? ఏమీ లేదు కదా. ప్రతి ఒక్క మనస్సులో కూడా ఈ మనస్సు అనేది యొక్క సంకల్ప వికల్పములతోటే సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని మనం అర్థం చేసుకుంటే చాలు.
ఎప్పుడైతే మన సంకల్పం అంటూ లేనిదే ఏ క్రియ కూడా లేదు. అది ఎంత ఉన్నతమైన స్థితి పొందాను అని ఈ ప్రపంచానికి సంబంధించింది అనుకున్నప్పటికీ కూడా అది కూడా సంకల్పంతో అటువంటి ఉన్నతమైన స్థితి తయారవుతూ ఉన్నది. లేదు, నేను బాగా దిగజారిపోయాను, నాకు ఈ తీరువైన పరిస్థితి తయారవుతూ ఉన్నది అని అనుకుని తయారైనప్పటికీ కూడా అది కూడా తన యొక్క ఆలోచనమైనతోటే ఇక్కడ అటువంటి దిగజారిన స్థితి తయారవుతూ ఉన్నది, ఉంటూ ఉన్నది. ఇక మధ్య రకంగా అనేక రకాలు, అతి తక్కువ అతి ఎక్కువ అని కానీ మనం రెండింటినీ పోలిక పోల్చుకుంటే ఇక ఈ మధ్య మొత్తం కూడా, ఈ ప్రపంచం మొత్తం కూడా మధ్యలో ఉన్నదే. ఈ విధంగా ఇప్పుడు మనం భగవంతుడు అంటే భయపడతాం కానీ, భగవంతుడంటే ఎక్కడో ఉన్నాడు అని కానీ ఏ దేశంలోనో ఏ గుడిలోనో ఏ గోపురంలోనో లేకపోతే ఏ రూపకంగానో ఉన్నాడు అని మనం తలంచే తలంపులన్నీ కూడా ఒక్క క్షణంలో భగవానుడు ఇక్కడ తుడిచిపెట్టినట్లయింది. ఏ విధంగా నువ్వు నిరంతరం నీ మనస్సుని అన్యము లేకుండా, ఒక్క క్షణం కూడా లేకుండా అనన్యముగా నిరంతరం నువ్వు కానీ చింతన కానీ భగవంతుణ్ణి కానీ చేస్తూ ఉంటే నువ్వు అచిరకాలములోనే, అంటే తక్కువ సమయములోనే నువ్వు భగవంతుణ్ణి చేరుకుంటావు అని మనకు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఇక ఈ విషయాన్ని గురించి మనం విచారించినట్లయితే ప్రతి ఒక్కరము కూడా ఈ భగవతత్వాన్ని గురించి మనం బాగుగా విచారణ చేసినట్లయితే ఇప్పుడు మనం ప్రతి ఒక్కరము ఈ భగవంతుణ్ణి చేసే పూజలు, పునస్కారాలు, భక్తులు, శ్రద్ధలు, ధ్యానాలు అనేక కోణాల్లో మనం చేస్తూ ఉన్నాం కదా. ఆ చేస్తే ఎంత మట్టుకి మనకి భగవంతుని యొక్క సాన్నిధ్యం, భగవంతుని యొక్క దగ్గరకి భగవంతునిమయంగా సర్వం మొత్తం మనం చేయగలుగుతున్నాము. ఒక్క క్షణమైనా వదలకుండా నిరంతరము భగవంతునిమయంగానే మన సంకల్పాలనేది వస్తూ ఉన్నాయా? లేదు, అది మరుపు చెంది నేను అనే నాది అనే భావనతోటి ఈ ప్రపంచం అనేకత్వంతో కూడుకొని మనకి గోచరం అవుతూ ఉన్నదా? ఇది మనం ప్రతి ఒక్కరము కూడా విచారణ చేయవలసిన విషయం. ఒకవేళ విచారణ చేసి ఇది మనం భగవంతుని యొక్క ఆధారంతో సంకల్పం వస్తూ ఉన్నది అని నిరంతరం ఒక్క క్షణం కూడా వదలకుండా, ఒక్క క్షణాన్ని కూడా అవకాశం ఇవ్వకుండా ఈ మాయకి ఆ భగవన్మయంగా ఉండగలిగితే తప్పనిసరిగా భగవంతుడికి తనకి ఎలాంటి వ్యత్యాసము లేదు.
అయితే మనం ఇక ఈ రోజు కాలంలో అది ఒక క్షణమైనా, ఒక నిమిషమైనా, ఒక గంట అయినా సరే భగవంతుని పూజ చేసుకుంటూ భగవంతునిమయముగా గంటసేపు ఉండి మిగతా సమయాల్లో తక్కిన వ్యవహారాలు ఏవైతే ఉన్నావో ఆ వ్యవహారాలు కానీ మనం సలిపినట్లయితే అది ప్రతిరోజు మనం దాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా ఇరవై నాలుగు గంటల్లో ఒక ఆరు గంటలు నిద్రకి తీసేసిన, అంటే గాఢ సుసుప్తికి తీసేసిన మిగతా పద్దెనిమిది గంటలు అది ఒకరోజు గంట అయితే రెండవ రోజు ఇంకొక పది నిమిషాలు, మూడవ రోజు ఇంకొక పది నిమిషాలు మనకి ఎంత వసతైతే చేకూరుతూ ఉంటుందో మన ప్రపంచానికి సంబంధించిన వెళ్ళే యొక్క ఈ ఆలోచనలు వాటిని క్రమేపీ రోజువారి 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 ఈ భగవంతుని ఆధారంతో వస్తూ ఉంది ఈ సంకల్పము అనే సాధన ఏదైతే ఉందో దాన్ని క్రమేపీ పెంచుకుంటూ పోతే ఒక రోజుకి ఈ పద్దెనిమిది గంటలు కూడా మగన్నకి ఆ భగవంతుని దగ్గర నుంచి వస్తూ ఉన్నది ఈ సంకల్పం అన్న విషయాన్ని మనకు దృఢపడుద్ది. ఎప్పుడైతే అటువంటి విషయం మనకు దృఢపడుద్దో అప్పుడు అనన్య అన్యమంటూ లేకుండా, ఈ అన్యం అంటే మన భగవంతుని దగ్గర నుంచి వచ్చే సంకల్ప వికల్పాలు ఏవైతే ఉండయో అవి నేను నాది అనే బేసుతోటి ప్రపంచానికి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ ప్రపంచానికి వెళ్లకుండా ఈ దృశ్య పదార్థం వైపు పరిగెత్తకుండా ఉండి ఈ దృశ్య ఈ దృశ్యం వైపు వెళ్ళినప్పటికీ కూడా అవి భగవన్మయంగా కానీ వెళ్ళగలిగితే అక్కడ దృశ్యం అంటూ ఇంకా ఏమీ ఉండదు. ఎందుకు అంటే మన జ్ఞానానికి ఏదైతే గోచరిస్తూ ఉంటుందో, ఏదైతే మనకు అగుపడుతూ ఉంటుందో, దేన్నైతే మనం గుర్తెరుగుతూ ఉంటామో అదే గానీ మనకి గోచరించేది రెండోది కాదు. అందువల్ల భగవంతుని మయంతోటి మనం కానీ ప్రతి ఒక్కదాని కానీ చూడగలిగితే ఆ చూసే దృశ్య రూపకం మొత్తం కూడా భగవంతుని యొక్క స్వరూపంగానే మారిపోతూ ఉంటుంది. ఎందుకు? మనం నిర్ణయించుకొని నిర్ణయించబడిందే ఈ దృశ్యం మొత్తం కూడా అనేకత్వం. ఇప్పుడు అనేకత్వం అనేది మన అంతర్గతంగా మన బుద్ధి మన మనస్సు అది వేరు చేసి ఫలానా ఫలానా అని నిర్ణయించబడిందే. వాస్తవకంగా అట్లా విచారించినప్పటికీ కూడా ఈ దృశ్య పదార్థం మొత్తం కూడా భగవంతుని యొక్క ఆధారంతో భగవన్మయంగానే ఉన్నది. ఎందుకు అంటే ఏ దృశ్యమైతే మనకు గోచరమవుతూ ఉన్నదో ఈ శరీరం కూడా దృశ్య స్వరూపమే కదా. ఈ దృశ్య స్వరూపానికి ఆధారమైన వస్తువు పరమాత్మ అని మనకి ఎప్పుడైతే తెలుసుద్దో ప్రతి ఒక్క దృశ్య స్వరూపానికి ఆధారమైన వస్తువు పరమాత్మ యొక్క వస్తువే.
రెండవది లేనే లేదు. అటువంటప్పుడు ఈ దృశ్యం వేరు, ఈ దృక్కు వేరు అనే విభాగం కూడా లేకుండా చూసేది, చూడబడే వస్తువ ఈ రెండు కూడా మన దగ్గర నుంచే వేరవుతున్నాయి. ఆ వేరే దాన్ని ఏదైతే ఉందో, ఆ వేరు చేసే యొక్క బుద్ధి మనస్సు ఏదైతే ఉందో దాన్ని భగవంతునిగా ఎవరైతే మలుసుకోగలుగుతారో వాళ్లే ధన్యజీవులు. కాబట్టి ఈ ఈ ప్రబోధం ద్వారా, ఈ భగవద్గీత ద్వారా మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, మనం ప్రపంచమే నిజము అంటే వేరయ్యి వేరు, నేను వేరు అయ్యి వేరు కానించి వచ్చే ఆలోచనలతోటి ఈ ప్రపంచం మొత్తం నిజం అనుకొని భ్రమపడి చేసేదే నిజము అని అనుకునే భావనలో ఆలోచనలు ఏవైతే ఉండయ్యో అవి మొత్తం కూడా భగవన్మయంగా మార్చటమే మన సాధన. అదే భగవంతత్వం, అదే భగవంతుడి యొక్క మార్గం. అదే ఇక్కడ మనకు భగవానుడు కూడా చెబుతూ ఉన్నారు. నిరంతరం అనన్య, అన్యమంటూ లేకుండా నిరంతరంగానే నా స్మరణ, నా స్మృతి, నా భావన కానీ కలిగి ఉంటే తొందరలోనే నన్నే చెందుతారు, నన్నే పొందుతారు అని ఇక్కడ మనకు చెబుతూ ఉన్నారు అన్నమాట. అందువల్ల మనం ఏదైతే ఈ ప్రపంచం నిజము నిజము ఈ దృశ్య పదార్థం అనుకుంటూ ఉన్నామో, ఒకవేళ భగవత్తత్వం కొంచెం సేపు పక్కన పెట్టి వాస్తవికంగా విచారించినట్లయితే మనకి ఈ శరీరానికి సంబంధించిన వయస్సు ఎప్పటికీ ఒక్కొక్కరికి వాళ్ళ వయసును వాళ్ళు నిర్ణయించుకున్నట్లయితే ఈ వయసుకు తోటి తను ఈ చిన్న వయసు కానించి తను గుర్తు నుండకానించి ఒక్కసారి కానీ మనం విచారణ చేస్తే మనం చేసిన పనులు కానీ, మనం చేసిన ఆలోచనలు కానీ, మన కామ్య కర్మలు కానీ, మన కష్ట నష్టాలు కానీ, మన లాభాలు కానీ, మన దుఃఖాలు కానీ ఏవైతే ఉన్నవో ఈ మొత్తం కూడా ఒక్కటైనా ఉన్నదా, మిగిలి ఉన్నదా? బాగుగా విచారం చేద్దాం నిజతత్వాన్ని. ఏది ఒక్కటి కూడా లేదు. ఇది ప్రతి ఒక్కరము కూడా విచారించవలసిన విషయమే. మనదే మనదయ్యే ఉంది. మరి లేని దాన్ని మనం ఈ విధంగా మనకు మనం విచారణ చేసినా కూడా మరి లేని దాన్ని ఉంది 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 అనుకొని ఏ తగులు అయితే ఉందో, ఏది బంధం అయితే అక్కడ మనం తగిలించుకుంటుందో ఆ తగులుకునే బంధాన్ని కానీ మనం వదిలించుకుంటే దృశ్యం అనేది కూడా వేరుగా లేదు. అప్పుడు దృశ్యము దృక్కు ఒకటి రెండు ఒకటిగానే ఉండయి. ఇక వేరనే భావన ఎక్కడి నుంచి తయారైంది అంటే మన బుద్ధిలో నుంచి తయారైంది, మన మనస్సులో నుంచి తయారైంది. మనస్సు ఈ బుద్ధిలోని వేరుపరిచే తత్వాన్ని, అందువల్ల సర్వ సర్వసమానంగా ఉండే తత్వము భగవంతుడు ఈ పరిధిని ఆపాదించుకునే మనస్సు బుద్ధేమ మానవుడు.
అందువల్ల ఈ రెండింటి యొక్క విచక్షణ బాగుగా మనం విచారణ చేసి ఈ పరిధితోడు కూడుకున్న భావనలో ఆలోచనలు ఈ దృశ్యం వైపుకెళ్ళి అనేకత్వాన్ని సృష్టించే ఏ మనస్సు అయితే ఉందో అది అనేకత్వం అనేది లేదు అని బాగుగా విచారణ చేసి ఉండదే సమస్థితిగానే ఉంది అన్న దృఢ నిశ్చయం ఎవరికైతే కలుగుద్దో వాళ్ళు ఈ అనన్య చిత్తులై నిరంతరం భగవన్మయులుగా, భగవంతుడి బిడ్డలుగా, భగవంతుని యొక్క సంకల్పంగా వాళ్ళు ఈ జీవనోపాధి కూడా ఆనందంగా ఎంతో తృప్తిగా ఇక్కడ జీవనోపాధి కూడా గడుపుతూ ఉంటారు. ఓం తత్ సత్.